ఇప్పటికి అయిపోయిందండి క్లీనింగ్ చేయడం అయితే. చూసిర్రు కదా, మొత్తం సదరేసుకున్నా. ఇంకా అన్ని సామాన్లు కూడా నేను చదరలేదు, అంటే కొన్ని వాడుకునే వరకే పెట్టుకుంటా, ఇక్కడ అన్నీ పెట్టలేదు, ఎందుకంటే పట్టవు కాబట్టి. ఇది ఒక్క షెల్ఫే ఉంది కిచెన్కి సంబంధించింది, అందుకనే అన్నీ పెట్టలేదు, సబ్జా మీద పెట్టేసిన. ఇంకా అన్నీ ఖాళీ అయినాయి, అన్నీ తోమి పెట్టుకున్నా కాబట్టి ఇవి నింపి పెట్టుకుంటే నెల దాకా మళ్ళీ వీటి జోలికి వచ్చే పని లేదు. ఇక్కడనేమో చిన్న చిన్న మసాలాలు, డ్రై ఫ్రూట్స్, అల్లం పేస్ట్, ఇట్లా చిన్న చిన్న పోపు గింజలన్నీ ఇక్కడ దగ్గరలో అందుబాటులో పెట్టుకున్నా. అయితే వీటన్నిటికీ ఇప్పుడు కారంకి, మసాలాకి, పోపు దినుసులకి, పసుపుకి, సాల్ట్కి, ఇవన్నిటికి కూడా ఒక్కొక్క డబ్బా పెట్టాల్సింది వస్తుంది, ప్లేస్ ఆక్రమిస్తుంది. ఇంకా కిచెన్ ఇట్లా చిన్నగా ఉన్నప్పుడు విడివిడిగా పెట్టుకోవటం కంటే ఒకటే దాంట్లో అన్నీ పెట్టుకునేటివి ఉంటాయి చూడండి, ఒకటే బాక్స్లో అన్నీ పెట్టుకోవచ్చు. పోపు గింజలది బాక్స్ ఉంటుంది, అది తెప్పించుకుందాం అనుకుంటున్నా. అది తెప్పించుకుంటే ఇక్కడ నాకు తెలిసి చాలా ప్లేస్ ఇంకా ఖాళీ అవుతుంది అనమాట, ఇంకా కొన్ని పెట్టుకోవడానికి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. ఇంకా మేము టీ తాగాలి, టీ అయితే పెట్టుకుంటున్నా. వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి అబ్బా. బాయ్.